శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ ఆలయ తొక్కిసలాట ఘటనపై అధికారులు స్పష్టత ఇచ్చారు. ఆలయ నిర్మాణానికి అనుమతులు తీసుకోలేదని జిల్లా SP మహేశ్వరరెడ్డి తెలిపారు. ఏకాదశి సందర్భంగా భారీగా భక్తులు రావచ్చనే సమాచారం పోలీసులకు ఇవ్వలేదన్నారు. 3000 మందికి పైగా భక్తులు ఒకేసారి రావడంతో రైలింగ్ కూలి తొక్కిసలాట జరిగిందన్నారు. అదే సమయంలో కలెక్టర్ స్వప్నిల్ కూడా స్పందించారు. ఈ ఆలయం దేవాదాయ శాఖ పరిధిలో లేదు అని ప్రైవేటు వ్యక్తి తన సొంత నిధులతో నిర్మించాడని తెలిపారు. భక్తుల రక్షణకు ప్రభుత్వ యంత్రాంగం వేగంగా స్పందిస్తుందని చెప్పారు. గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందిస్తామన్నారు.
స్టేషన్ లిమిట్స్ సంబంధించి ఇక్కడ లోకల్గా ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఒకటి ఉంది ఇక్కడ. ఇది ఒక ప్రైవేట్ పర్సన్ ముకుంద పాండే అన్న వ్యక్తి ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసుకున్న ఒక ప్రైవేట్ ల్యాండ్ లో కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఈ రోజు ఏకాదశి సందర్భంగా ఇక్కడ క్రౌడ్ రావడం జరిగింది దర్శనాల కోసం. మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మార్నింగ్ 3000 to 4000 ఇక్కడ వచ్చారు. సో ఆ టైంలో ఏంటంటే స్టెప్స్ ఏవైతే ఉన్నాయో ఎంట్రీ దగ్గర ఒకే ఎంట్రీ ఒకే ఎగ్జిట్ వాడడం వలన ఆ స్టెప్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్టెప్స్ కి రైట్ సైడ్ ఉన్న గ్రిల్, ఐరన్ గ్రిల్ ఏదైతే ఉందో, రైలింగ్ ఏదైతే ఉందో ఆ కన్స్ట్రక్షన్ వీక్ ఉండడం వల్ల అది కొలాప్స్ అయిపోయింది.
కింద
ఒక్కసారిగా అది కొలాప్స్ అవడంతో అక్కడ ఉన్న క్రౌడ్ 7 ఫీట్ హైట్ నుంచి కిందకి పడిపోయారు. ఒకరి మీద ఒకరు కింద పడిపోవడం వల్ల ఇన్సిడెంట్ జరిగింది కంప్లీట్ గా. ఇందులో వీళ్ళు కన్స్ట్రక్షన్ కి పర్మిషన్స్ తీసుకోలేదు. అండ్ మనకి ఈ రోజు బందోబస్తు అవసరం ఉంటుంది, మాకు క్రౌడ్ వస్తారన్న ఇన్ఫర్మేషన్, బేసిక్ ఇన్ఫర్మేషన్ కానీ ఇవ్వడం కానీ పోలీస్ స్టేషన్ కూడా చేయలేదు. బట్ మనకి ఎప్పుడైతే ఇన్ఫర్మేషన్ వచ్చిందో వెంటనే ఇక్కడికి రష్ చేశారు పోలీసు, లోకల్ పోలీసు ఇక్కడికి రష్ చేశారు. టోటల్ గా మనకు 9 మంది చనిపోవడం జరిగింది. 8 మంది మహిళలు చనిపోయారు. ఒక అబ్బాయి 11-12 ఇయర్స్ అబ్బాయి చనిపోయారు. ఇద్దరు క్రిటికల్ కండిషన్ లో ఉన్నారు. ఒక అరౌండ్ 15 మెంబర్స్ కి వెరీ మైనర్ ఇంజురీస్, చాలా చిన్న చిన్న ఇంజురీస్ తగిలి వాళ్ళకి ఈవినింగ్ వరకు వాళ్ళు డిశ్చార్జ్ కూడా అయిపోతారు. ఆల్ are stable గా ఉన్నారు. అందరినీ ఇప్పుడు మన మినిస్టర్ గారు, లోకల్ ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, నేను అందరం వెళ్ళి చూసి రావడం జరిగింది. So situation totally under control ఉంది. దీనికి ఎవరైతే రెస్పాన్సిబుల్ ఉన్నారో వీళ్ళందరినీ కూడా మనం ఫిక్స్అప్ చేయడం జరుగుతుంది.
sir, కేసులు ఏమైనా నమోదు చేశారా?
Sir, what is the reason? What?
ఏం చేయలేదు?
కేసెస్ రిజిస్టర్ చేస్తున్నామండి.
Sir, please tell in English what is the reason for the.
So it was due to the collapse of the railing which was present on the right side in that entry gate where only one exit, one entry.